ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక రాక్షసుని పాలాని పాలనని పాతాళానికి దొక్కే ఒక శ్రీరామచంద్రుని యొక్క రాజ్యానికి నాంది పలికిన యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ వందనాలు, శుభాభివందనాలు తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా చరిత్ర సృష్టించేటువంటి మనగానితనంతో రాజకీయ ప్రయాణం కొనసాగించిన మా నాయకుడు, భారతదేశంలోనే ఆదర్శ పురుషుడు, ప్రపంచ దేశాలలోనే ఆదర్శ పురుషుడు. తన జీవితం ఒక పోరాటం, ప్రజల కోరము పోరాడుతూ పోరాడుతూ దేనికైనా సిద్ధం, ఏ త్యాగానికైనా సిద్ధం అని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ లో పోరాటం చేసి ప్రజలని ఒక విజయవంతమైనటువంటి పాలన అందించాలి, మరి రామరాజ్యము స్థాపించాలి, రాక్షసుని రాజ్యం పోగొట్టాలన్నటువంటి నిశ్చయంతో పనిచేసిన మహానాయకుడికి ప్రపంచ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ దీవించిర్రు. ఆ దీవెనతోటే ఈ మహానాయకుడు ఇలా రాజ్యాన్ని స్థాపించారు.